అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు మన కూటమి ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా మరొక తాజా ప్రకటన అయితే చేశారు. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadatha sukibhava పథకాన్ని విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని, మే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను జమ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి ఆమోదం తెలిపింది. ఇక రెండు కలిపి వేయాలి, annadatha sukibhava మరియు పిఎం కిసాన్ రెండు కలిపి వేయాలి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యం అనేది ఇక్కడ చాలా అవసరం అన్నమాట. మరి ఈ నేపథ్యంలో annadatha sukibhava, పిఎం కిసాన్ సాయాల పట్ల cm Chandra Babu నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. మరి ఆ వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఆ సబ్స్క్రైబ్ బటన్ ద్వారా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కితే మళ్ళీ మీకు గంట వస్తుంది, ఆలనే గంట. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక cm Chandra Babu నాయుడు గారు అయితే చాలా క్లారిటీగా రైతులకు యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయారు. మరి ఆంధ్రప్రదేశ్లో annadatha sukibhava పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. మనకు ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీలో బడ్జెట్లో ప్రవేశపెట్టిన నిధులను కూడా మనకు ఇందుకు కేటాయించారనమాట. దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను మన కూటమి ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇక మే నెలలో ఈ పథకాన్ని అమలు చేస్తామని అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. తాజాగా శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన అయితే చేశారనమాట. మరి annadatha sukibhava పథకం ద్వారా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఈ పథకానికి మొత్తం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్లు, మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించామని మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. మరి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులనైతే విడుదల చేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగా నాలుగు నెలలకు ఒక విడత చొప్పున కేంద్ర ప్రభుత్వం ఈ సాయాన్ని అందిస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు దీనికి అదనంగా మరొక పద్నాలుగు వేల రూపాయలను రైతు annadatha sukibhava కింద కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలను మే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక గతంలో రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేవారని, దానితోనే వ్యవసాయం లాభసాటి కాదని, ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే అని అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు అనేక ప్రయోజనకరమైన కార్యక్రమాలు చేపట్టిందని పేర్కొన్నారు. మరి డ్రిప్ ఇరిగేషన్ కానీ, వ్యవసాయ యంత్రాలపైన రాయితీలు కానీ, వడ్డీ లేని రుణాలు వంటి అనేక సంక్షేమ పథకాలను రైతుల కోసం అమలు చేస్తున్నట్లు కూడా ఇక్కడ అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. మరి గత ఐదేళ్లలో మనకు భూసార పరీక్షలు కూడా నిర్వహించలేదని, రైతులకు అవసరమైనటువంటి వ్యవసాయ పరికరాలు కూడా అందజేయలేదని మా గత ప్రభుత్వం పైన విమర్శలు కూడా చేశారన్నమాట అచ్చెన్నాయుడు. మరి గత ప్రభుత్వం ఐదేళ్లలో వ్యవసాయానికి ఎటువంటి సాయం కూడా ప్రకటించలేదని, ఇక వ్యవసాయ యంత్రాలు లేవు, భూసార పరీక్షలు కూడా లేవు, పంటల బీమా కూడా ఇవ్వలేదు. మా ప్రభుత్వం అన్నదాతల కోసం అన్ని విధాలుగా అండగా ఉంటుందని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. మరి కౌలు రైతుల విషయంలో కూడా annadatha sukibhava అమలు కోసం విధి విధానాలను ఖరారు చేస్తున్నామని అచ్చెన్నాయుడు గారు తెలిపారు. గత ప్రభుత్వం లాగా మేము రైతులకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా మేము అమలు చేస్తాం, గత ప్రభుత్వంలో లాగా ఉండదన్నమాట, ఇక్కడ ప్రతి రైతుకు కూడా మేలు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి అనేక మొక్కల రాయితీ కానీ ఇతర పంటలకు ప్రోత్సాహకాలు వంటి పథకాలను కూడా త్వరలోనే అమలు చేస్తామని చెప్పారు. రైతులకు నగదు సహాయం మాత్రమే కాకుండా వ్యవసాయం లాభసాటిగా మారేలా ప్రభుత్వ విధానాలను రూపొందించి అమలు చేస్తామని కూడా వెల్లడించడం జరిగింది. ఇక రైతుల అభివృద్ధి తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, మరి అన్నదాత సుఖీభవతో పాటు ప్రకృతి సాగు, యాంత్రీకరణ, వడ్డీ లేనటువంటి రుణాలు వంటి పథకాలను కూడా అమలు చేపడతామని చెప్పడం జరిగింది. ఇక రైతులు ప్రభుత్వాన్ని నమ్మాలని, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామని కూడా ఇక్కడ స్పష్టమైతే చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మామూలు రైతులకే కాకుండా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ను కూడా తీసుకొస్తూ కూడా రైతులకు మేలు చేసింది. ఇక అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ మామూలు భూమి ఉన్నటువంటి భూ యజమానులకే కాకుండా కౌలు రైతులకు కూడా మేలు చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ఇక కౌలు రైతులు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులంతా కూడా మనకు గతంలో మనకు సీసీఆర్ కార్డు అంటే భూ యజమాని కనుక మనకు సహకరించి ఈ యొక్క సంతకాలు వారి యొక్క ప్రూఫ్స్ ఇస్తేనే మనకు ఈ యొక్క సీసీఆర్సీ కార్డు అనేది మనకు వచ్చేది. మరి ఇప్పుడు ఆ ప్ర అవకాశం అయితే లేదన్నమాట. చాలామంది భూ యజమానులు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు వాళ్ళు వెనక్కి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏంటంటే ఈ annadatha sukibhava పథకానికి సంబంధించి తప్పకుండా మనం సాయం చేయాలి కౌలు రైతులకు కూడా. వారికి సీసీఆర్ కార్డులు లేకపోయినా కూడా వారికి మనం డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ యొక్క annadatha sukibhava పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి annadatha sukibhava పథకం ద్వారా మూడు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం విడతకు నాలుగు వేల ఐదు వందలు మొదటి విడతలో, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతలో ఐదు వేల రూపాయలను విడుదల చేస్తామని ప్రకటించింది. మరి ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలనిచ్చి రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పకుండా ప్రతి రైతు కూడా పొందాలంటే మనం ఎన్నో వీడియోల్లో ముందుగా చెప్పుకున్నాం. దాని ప్రకారం మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మనకు అనేక మార్గాలు ఉన్నాయి. మీరు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో కూర్చునే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ మళ్ళీ కూడా ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. పిఎం కిసాన్ సాయం కింద ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలను పూర్తి చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత డబ్బులను పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఇరవై విడత సాయం కింద రెండు వేల రూపాయలు వస్తాయని, ఇక అటువంటి వారు ఎవరైనా ఇంకా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వారికి ఇరవై విడత వచ్చే అవకాశం లేదని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి, సిద్ధంగా ఉండండి. rythu bharosa అంటే annadatha sukibhava పిఎం కిసాన్ సాయాన్ని పొందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇలా ఎప్పుడైతే మీరు ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ annadatha sukibhava పిఎం కిసాన్ సాయాన్ని మీరు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకుని మీరు ఈ ప్రభుత్వ సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి రైతులు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సూచిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ సాయాన్ని అయితే తీసుకోవాలని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.